Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నీట్ యూజీ వివాదంపై సుప్రీంకోర్టులో సీజేఐ డివై చంద్రచూడ్ ధర్మశాసనం మంగళవారం తీర్పు వెలువరించింది. నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించేందుకు కోర్టు నిరాకరించింది. ఫిజిక్స్కు సంబంధించిన వివాదాస్పదమైన ప్రశ్నపై కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో నీట్ యూజీ కౌన్సిలింగ్ జూలై 24 నుంచి ప్రారంభం కావచ్చని కొన్ని మీడియా కథనాల్లో వార్తలు వెలువడుతున్నాయి. అయితే ఇది దాదాపు అసాధ్యం అనిపిస్తుంది. ఎందుకంటే నీటు పరీక్షలో అడిగిన ప్రశ్నకు నాలుగవ ఎంపికను సరైన సమాధానంగా పరిగణించి ఫలితాన్ని సవరించాలని సుప్రీంకోర్టు ఎన్టీఏని కోరింది. ఎన్టీఏ ఎన్ఈఈటీ యూజీని సవరించి కొత్త ఫలితాలను విడుదల చేస్తుంది. దీనికి కనీసం 1 నుండి 2 రోజుల సమయం పడుతుంది. ఫలితాలు మారినప్పుడు అభ్యర్థుల ర్యాంకింగ్, టాపర్ జాబితా కూడా మారుతుందని స్పష్టంగా తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే వారం నుంచే నీట్ యూజీ కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. 2 రోజుల్లో తుది ఫలితాలు వెల్లడిస్తామని విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తెలిపారు. మంత్రి మాట్లాడుతూ, సత్యమేవ జయతే, కోర్టు నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. దేశంలోని మెజారిటీ విద్యార్థులకే మా ప్రాధాన్యత. నీట్ యూజీలో చేర్చిన బలహీనమైన విభాగానికి సంబంధించి మేము ఆందోళన చెందుతున్నాం. తదుపరి చదువులు లేదా ఉద్యోగం కోసం ఏ పరీక్షనైనా సహించేది లేదని మోదీ ప్రభుత్వం అనుసరిస్తుందని ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు.